హాయ్ అండి, హలో నమస్తే, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome to Surekha kitchen. నేను ఇవాళ చూపించే రెసిపీ వచ్చి మినప పిండితో పచ్చిమిర్చి బజ్జీ అండి. సూపర్ టేస్టీ అనమాట. Sorry for the late video అనమాట. ఎప్పుడో చెప్పాను కానీ చాలా లేట్ అయిపోయింది. మీకు అప్పుడు శనగపిండి వీడియో అప్లోడ్ చేసినప్పుడు చెప్పాను కదా, మినప్పిండితో కూడా చేసుకోవచ్చు, ఆ రెసిపీ కూడా అప్లోడ్ చేస్తానని. యాక్చువల్లీ ఒకసారి చేశానండి. అదేమైందంటే మిర్చి కడిగే వాటర్లో ఆయిల్ డ్రాప్స్ పడినాయి. ఆ ఆయిల్ డ్రాప్స్ పడడం వల్ల పిండి అనేది అసలు పచ్చిమిర్చికి పట్టుకోలేదన్నమాట. అలాగే పిండి కూడా బాగా పలుచనైపోయి నూనె బాగా పీల్చేసాయి. అందుకే ఇంకా అప్పుడు ఆ వీడియో ఎడిట్ చేసి అప్లోడ్ చేయలేదన్నమాట, డిలీట్ చేసేసాను. ఇప్పుడు మళ్ళీ నాలుగు పచ్చిమిర్చి దొరికినాయి. మేము ఉండే ప్లేస్లో ఈ బజ్జి మిర్చి దొరకడం చాలా కష్టం అనమాట, రేర్, చాలా తక్కువగా దొరుకుతుంది. దొరికిందని మీ గురించి మాత్రమే తీసుకొచ్చి వేసాను. జస్ట్ పిని చాక్ ఇలా నాట్ పెట్టుకొని చింతపండు పేస్ట్లో వామ్ పౌడర్ వేసుకొని కొంచెం ఉప్పు ఇలా స్టఫ్ చేసేసుకోండి, సరిపోతుంది. ఇప్పుడు మనం మినప్పిండితో చేస్తున్నాం కాబట్టి మినప్పప్పు 4 గంటల ముందే నానపెట్టేసుకున్నాను. అలాగే 4 స్పూన్లు వాటర్, కొంచెం ఉప్పు వేసుకుని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. అంటే గ్రైండ్ చేసుకోవడానికి మిక్సీ వేసుకోవాలండి, గ్రైండర్లో మాత్రం వేయొద్దు, బాగా ఉరుమైపోయి నూనె బాగా పీల్చేస్తాయి. ఇప్పుడు మనం ఈ పిండిలో ఇంకెటువంటి ఏమి వేయమన్నమాట, ఇలా వేసేసుకోవచ్చు. లేదు మాకు శనగపిండి తిన్న ఫీల్ రావాలి అనుకుంటే కొంచెం పసుపు అనేది యాడ్ చేసుకోవచ్చు. చూడండి, ఇప్పుడు కరెక్ట్గా పట్టింది పిండి అనేది. గారెల పిండి కన్నా కొంచెం పలుచగా ఉండాలన్నమాట. నేను కొంచెం ఎల్లో కలర్లో రావటానికి పసుపు అనేది వాడాను. చాలా పర్ఫెక్ట్గా వస్తాయి అన్నమాట, అస్సలు నూనె పీల్చకుండా చాలా బాగా వచ్చినాయి అనమాట. శనగపిండి తిని గ్యాస్ ప్రాబ్లమ్స్ రాకుండా ఇలా మినప్పిండితో చేసుకుంటే బజ్జీ మిర్చి ఎంజాయ్ చేయొచ్చు, అలాగే గ్యాస్ ప్రాబ్లం కూడా రాదనమాట. జస్ట్ అలా యాజ్ టీజ్ అండి, బజ్జీ మిర్చి శనగపిండితో ఎలా చేసుకుంటామో సేమ్ అదే ప్రాసెస్, కాకపోతే ఇక్కడ మినప్పిండి వాడతాం మనం, అంతే. చాలా సింపుల్ అండ్ ఈజీ బజ్జీ మిర్చి రెడీ. దీన్ని స్టఫ్ కూడా చేసుకోవచ్చు. ఉల్లిపాయ పచ్చిమిర్చి అన్నీ వేసుకుని కొత్తిమీర పల్లీలు వేపుకుని స్టఫ్డ్ బజ్జీలా కూడా చేసుకోవచ్చు అనమాట. కానీ నేను అలా చేయలేదు, ఇలాగే బాగుంటాయని. చాలా పర్ఫెక్ట్గా వచ్చినాయి, చాలా బాగా కుదిరినాయి అండి. రెసిపీ కంపల్సరీ ట్రై చేయండి. ఎలా వచ్చిందో నాకు కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. లాస్ట్ టైం నేను కేక్ వీడియో పెట్టాను కదండి, మీకు ఎవరికైనా కేక్ ఆర్డర్ కావాలంటే వాట్సాప్ చేయండి. నేను అది కూడా ఛత్తీస్గఢ్ సుక్మా జిల్లాలోనే ఉంటానండి, కుమారాస్. ఎవరైనా కూడా ఇంటికి వచ్చి తీసుకెళ్లాల్సింది.
ఎటువంటి కేక్స్ అయినా కూడా నేను చేస్తాను. ముందు వేసుకున్నవన్నీ కూడా వేగిపోయాయి, తీసుకుని మళ్ళీ వేసుకున్నాను. అంతే, వేడివేడి మినప్పిండితో చేసుకునే బజ్జీ మిర్చి ready. Thank you for watching. Like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.